శ్రీ గురవే నమః. శ్రీకృష్ణుడు భగవంతుడు, పురుషోత్తముడు, సమస్త ప్రాణులకు పరమారాధ్యుడు. అయితే బృందావనంలో శ్రీకృష్ణుడు తన తండ్రి అయినటువంటి నందుణ్ణి ఇంద్రయాగాన్ని చేయొద్దని చెప్పాడు. ఎందుకంటే వాళ్లకు ఆధారంగా ఉన్నది వ్యవసాయం ఏదైతే ఉందో, పాడు ఏదైతే ఉందో, మరి ఆ పశు సంపదను కాపాడుతున్నది గోవర్ధనగిరి అని, గోవర్ధనగిరిని అట్లానే గోవులను, బ్రాహ్మణులను వీళ్లను ఆరాధించమని చెప్పాడు. వాళ్లను సంతుష్టులను చేయమని, అట్లానే అక్కడ ఉన్నటువంటి బీదా బిక్కికి అందరికీ కూడా చక్కగా ఆహారాన్ని సమృద్ధిగా అందించమని, సకల ప్రాణుల హృదయంలో ఉన్నటువంటి భగవంతుడు తద్వారా సంతుష్టుడవుతాడని, ప్రసన్నుడవుతాడని. అయితే కర్మ యొక్క ఫలం ఏదైతే ఉందో దాన్ని జీవులు పొందుతున్నారని, ఆ కర్మను ఆచరించే విషయంలో వాళ్ళు శ్రద్ధను కలిగి ఉండాలని, సత్కర్మ యొక్క ఫలమే సత్ఫలితంగా వాళ్ళకు కలుగుతుందని, మరి ఆచరిస్తున్నటువంటి కర్మకు ఫలాన్ని పొందుతారు కానీ దాంట్లో ఇంద్రుడి ప్రమేయమే ఉంది, ఇంద్రుడేమీ ఫలాన్ని ఇవ్వట్లేదు కదా. ఎందుకంటే వర్షాలు పడుతున్నది, అట్లానే ఏదైతే భూమి సస్యశ్యామలమవుతోందో ఇదంతా కూడా జీవుల యొక్క కర్మఫలాన్ని అనుసరించి జరుగుతోంది తప్ప అందులో ప్రత్యేకించి ఇంద్రుడు చేస్తున్నది ఏమీ లేదు. మరి కర్మ సాక్షి, కర్మఫలాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. అందుకని ఆ భగవంతుడు సకల ప్రాణులలో ఉన్నాడు, సర్వజీవుల యందు ఉన్నాడు, అంతర్యామిగా ఆయన ఉన్నాడు. కాబట్టి అందరినీ సేవించమని చెప్పాడు భగవంతుడు. ఈ గోవర్ధన గిరి ఏదైతే ఉందో ఆ గోవర్ధన గిరే మనకు ఆధారంగా ఉంది. ఈ ప్రాణులందరికీ కూడా, అంటే గోపాలకులకు కావచ్చు, గోవులకు కావచ్చు, పరమహితాన్ని కలిగిస్తోంది. అందుకని గోవర్ధనని గిరిని మనం ఆరాధించాలి అని చెప్తున్నాడు భగవంతుడు. అయితే ఇంద్రయాగాన్ని ఆపిన విషయం ఇంద్రుడికి తెలిసింది. ఆయన ఆగ్రహోదగ్రుడయ్యాడు. ఆయన క్రోధావేశంతో ప్రళయకాల మేఘాలైన సాంవర్తిక మేఘాలను అక్కడ వ్రజంలో కుండపోత వాన పడేటట్లు చాలా దారుణమైనటువంటి భయంకరమైనటువంటి వర్షాన్ని కురిపింపజేశాడు ఆ మేఘాలకు ఆజ్ఞ ఇచ్చి. ఈ పిల్లవాడెవరు, ఇతను చెప్పడం ఏంటి, వ్రజంలో వాళ్ళు ఏదైతే ఒక పరంపరగా వెనక నుంచి పూర్వులు ఆచరిస్తున్నటువంటి ఆ యాగాన్ని విరమించుకోవడం ఏంటి? ఎందుకంటే వ్రజంలో ఈ అంశాన్ని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. అయితే ఎక్కువ శాతం మంది నందుణ్ణి, కృష్ణుణ్ణి అనుసరించారు. అంటే కృష్ణుడి మాటను విన్నారు. అయితే కొంతమంది దానిని వినని వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎక్కువ శాతం మంది వినడం వలన వాళ్ళు ఇంద్రయాగాన్ని విరమించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఈ వర్షం పడేసరికి ఇంత ప్రళయకాల ఉత్పాతాలను వాళ్ళు చూసేసరికి ఇంత కుండపోత వాన పడటం ఏంటి, ఇలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడటం, ఇదంతా కూడా ఇంద్రయాగాన్ని విరమించుకోవడం వలనే జరిగింది, మేము మీకు ముందు నుంచే చెప్తున్నాం కదా, ఇట్లాంటి విపరీతమైనటువంటి ఆలోచనలు ఎందుకు చేస్తున్నారు అని వ్యతిరేకించిన వాళ్ళు, విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ సమాధానపరుస్తూ తనను ఆశ్రయించినటువంటి జీవులను సాంత్వనపరుస్తూ గోవర్ధన గిరిని తన చిటికెన వేలు గోటి మీద ధరించాడు 7 రోజుల పాటు. ఆ గిరి కిందే అందరూ కూడా ఆశ్రయాన్ని పొందారు. గోవులు కానీ, గోపాలకులు కానీ, గోపబాలకులు కానీ, అట్లానే వాళ్ళ యొక్క పశువులు కానీ, వీటన్నింటినీ చక్కగా ధైర్యంగా ఉండేటట్లు చేశాడు. ఇంద్రుడు తన తప్పును తెలుసుకున్నాడు, ఆ వర్షాన్ని విరమింపజేశాడు. తర్వాత శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి ఆయన రోదించి క్షమార్పణ వేడుకున్నాడు. అట్లానే కామధేనువు వచ్చి శ్రీకృష్ణుడికి అభిషేకం చేసి గోవిందనామాన్ని ఇచ్చింది. అంటే శ్రీకృష్ణుడు గోవిందనామాన్ని జీవులకు వితరణ చేశాడు. తన జనులను 7 రోజుల పాటు ఆ విధంగా ఆ వర్షం నుండి కాపాడి, అంటే తన యందు ఎవరైతే పూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉంటారో వాళ్ళ యొక్క యోగక్షేమాల గురించి చింతించవలసిన అవసరం లేదు. మనం కోరికల కోసం అని చెప్పి వాళ్ళని వీళ్ళని ఆశ్రయించడం కాదు. కామైస్తైస్తైర హృతజ్ఞానాః ప్రపద్యంతేన్య దేవతాః అని భగవంతుడే చెప్తున్నాడు. హృతజ్ఞానాః, జ్ఞానం పోయి అజ్ఞానులై, కాబట్టి హృతజ్ఞానాః జ్ఞానం కలిగి చేసే పని కాదది. అన్యదేవతాః కాబట్టి మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాంతరంతితే స్పష్టంగా చెప్తున్నాడు. భక్త్యాత్వనన్యయా శక్య అహమేవం విధోర్జున. సకల ప్రాణులను ఆదరభావంతో చూడొచ్చు. సమస్త ప్రాణులలో ఉన్నది భగవంతుడే. ఏ ప్రాణిని నిరాదరించకూడదు, ఏ ప్రాణిని నిరాకరించకూడదు. కానీ దేవతలను శరణు వేడవలసిన పని లేదు.
దేవతలు కూడా మన వంటి జీవులే. వాళ్ళ యొక్క కర్మను అనుసరించి సత్వగుణం వాళ్ళలో విశేషంగా ఉండటం వలన వాళ్ళు దేవతలయ్యారు. కానీ మాయా క్షేత్రానికి సంబంధించినటువంటి లోకానికి సంబంధించిన పాలకులు కూడా మాయకు అధీనంగానే ఉంటారు. కానీ మాయాధీశుడైన భగవంతుణ్ణి మనం ఆశ్రయించాలి. మాయాతీతులం కావాలంటే యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. కాబట్టి ఏవో కోరికలకు లొంగి ఇదేదో పొందాలి అదేదో పొందాలి అని మనం అజ్ఞానాన్ని పెంచుకోవడం భగవంతుడు ఇష్టపడడు. కాబట్టి భగవంతుడు స్వయంగా చెప్తున్నాడు, ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మన విద్యతే అని. అందుకని చెప్పి భవసాగరాన్ని దాటాలంటే, శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఆ నిష్టను పెంపొందించుకుంటేనే మనలోని అజ్ఞానాన్ని దూరం చేసుకోగలుగుతాము. భగవంతుణ్ణి అనన్యనిష్టతో ఆశ్రయించడాన్ని ఆయన ఎన్నో సందర్భాలలో ఎన్నో విధాలుగా వ్యక్తీకరించాడు, స్పష్టం చేశాడు. ఈ గోవర్ధనోద్ధారణం ద్వారా భగవంతుడు తనను తన జనులను ఆశ్రయించమని, తన వాక్యం అకాట్యమని, తనను ఆశ్రయించిన జీవులను ఏ విధంగా తాను కాపాడగలుగుతాడో, తాను సర్వసమర్థుడని, అట్లానే ఏ విధంగా అయితే బ్రహ్మదేవుడు ఆయన స్వయంగా శ్రీకృష్ణుడే భూమి మీదకు వచ్చాడు భగవంతుడే అని తెలుసుకోలేకపోయాడు. అంటే భగవంతుడు తెలియజేస్తే తప్ప ఎవరూ తెలుసుకోలేరు. బ్రహ్మదేవుడికే తెలియనప్పుడు వచ్చినవాడు సాక్షాత్తు పరబ్రహ్మ అని, పురుషోత్తముడని, అవతారి అని, సర్వానికి కారణమైన వాడని చెప్పి మరి ఇంద్రుడికి ఎలా తెలుస్తుంది? కాబట్టి భగవంతుడు తెలియజేస్తేనే కదా తెలిసేది. అందుకని ఆయన్ను అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు, ఆయన జగన్నాథుడు, ఆయన విశ్వనాథుడు, ఆయన సకల ప్రాణుల హృదయంలో అంతర్యామిగా ఉన్నటువంటి పరదైవతం. మరి కృష్ణో బ్రహ్మైవ శాశ్వతం వదంతి తత్తత్వవిదస్తత్వం యజ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. బట్ ఆయనే పరబ్రహ్మ, ఆయనే పరమాత్మ, ఆయనే భగవంతుడు. అటువంటి భగవంతుడు తన యందు అనన్యనిష్టను కలిగి ఉండమని జీవులకు బోధిస్తున్నాడు. ఎందుకంటే అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. కాబట్టి ఈ అనన్యనిష్టకు, ఈ అనన్య భక్తికి భగవంతుడు సులభుడవుతాడు. ఈ సూక్ష్మాన్ని గ్రహించి, ఎందుకంటే యథా తరోర్మూల నిషేచనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖాః ప్రాణోపహారాచ్చ యథేంద్రియాణం తథైవ సర్వార్హణమచ్యుతేజ్య. అందుకని ఒక్క భగవంతుణ్ణి ఆరాధిస్తే సమస్త దేవతలు ప్రసన్నులవుతారు, సకల ప్రాణులు ప్రసన్నులవుతారు. ఎట్లా అయితే ఒక వృక్షం యొక్క మూలంలో మనం నీటిని సమర్పిస్తే వృక్షమంతా కూడా శాఖోపశాఖలుగా విస్తరించి ప్రసన్నతను పొందుతుందో, అన్ని భాగాలు పుష్టిని పొందుతాయో, అదేవిధంగా భగవంతుణ్ణి ఆశ్రయిస్తే, భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఆ భగవంతుడి పట్ల మనం నిష్టను కలిగి ఉంటే సకల ప్రాణులు, సమస్త దేవతలు, చరాచర జగత్తు తృప్తిని పొందుతుంది. ఈ సత్యాన్ని గ్రహించి భగవంతుడి విషయంలో మనం భక్తి భావాన్ని కలిగి ఉండాలి, భగవంతుణ్ణి శరణు వేడాలి, సమస్త ప్రాణుల విషయంలో భగవద్భావాన్ని కలిగి ఉండాలి. అంటే భగవంతుడు అందరూ ప్రాణులలో ఉన్నారు, ఈ సద్భావాన్ని కూడా కలిగి ఉండాలి. అప్పుడు భగవంతుణ్ణి మనం శరణు వేడి ఏ ప్రాణికి అహితాన్ని కలిగించకుండా, ఎవరి విషయంలో దుర్భావనను కలిగి ఉండకుండా జాగ్రత్త పడగలుగుతాం. అంటే మనం ఆశ్రయించాల్సింది భగవంతుణ్ణి, అంతేగాని దేవతలను కానీ మనుష్యులను కానీ ఏ ప్రాణులను విరోధించకూడదు, ఎవరితో విభేదించకూడదు. కానీ మన ఆశ్రయం భగవంతుడు. ఎట్లా అంటే ఉపమన్యువు గొప్ప ఈశ్వర భక్తుడు, ఆయనకు పరమేశ్వరుడు అంటే పరమభక్తి. అట్లాంటిది ఒకరోజు ఈశ్వరుడే ఆయన్ను పరీక్షించాలని చెప్పి ఇంద్రుడి రూపాన్ని ధరించి వస్తాడు. మరి ఆయనే ఇంద్రుడిగా మారతాడు, ఐరావతంగా నందిని మారుస్తాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి త్రిశూలాన్ని వజ్రాయుధంగా చేశాడు. ఈ విధంగా ఇంద్రుడి యొక్క వేషాన్ని, రూపాన్ని ధరించి ఉపమన్యువు దగ్గరకు వెళ్ళాడు. ఉపమన్యువు స్వాగతించాడు, చక్కగా సత్కరించాడు, గౌరవించాడు. ఆయన ఆశ్రమంలో ఆయనకు ఆతిథ్యాన్ని ఇచ్చాడు. సరే, ఇంద్రుడు అడుగుతున్నాడు ఉపమన్యువుని, నీకేం వరం కావాలంటే అది ఇస్తాను, నేను ప్రసన్నున్నయ్యాను, నీకేం కావాలో కోరుకో అని. అప్పుడు ఉపమన్యువు అంటాడు, అతిథి వచ్చినప్పుడు ఆ వ్యక్తి మనకు మిత్రుడైనా హితుడైనా అహితాన్ని చేసేవాడైనా సరే ఆయన్ను గౌరవించటం ధర్మం. అట్లాంటిది మీరు దేవరాజు, మిమ్మల్ని గౌరవించటం, మిమ్మల్ని పూజించటం, ఇది మిమ్మల్ని సద్భావనతో చక్కగా సత్కరించుకోవడం, ఇది నా ధర్మం అంతే తప్ప మీ నుండి ఏదో ఆశించి అపేక్షించి చేసిన పని కాదు ఇది అని. లేదు లేదు, నాకే ఇవ్వాలనుంది, నీకేం కావాలంటే అది ఇస్తాను అని అన్నాడు. అప్పుడు ఉపమన్యు ఒక మాట చెప్తాడు. ఈశ్వరుడు గనక తన ఇచ్ఛతో ఒక పురుగుగానో ఒక పక్షిగానో పుట్టమంటే ఆయన సేవగా భావించి ఆయన ఆజ్ఞను అనుసరించి దానిని నేను స్వీకరిస్తాను. నరకంలో వాసాన్నిచ్చినా అది ఈశ్వరేచ్ఛగా స్వీకరిస్తాను తప్ప ఇతరుల నుండి నేను అపేక్షించనన్నాడు. ఇది అనన్యనిష్ట, ఇది అనన్య భక్తి. అందుకని చెప్పి మనం భగవంతుణ్ణే ఆయన ఇచ్చను అనుసరించి ఆయన ఏదన్నా చేయాలనుకుంటే దానిని మనం స్వాగతించాలి, దానిని మనం స్వీకరించాలి తప్ప భగవంతుణ్ణే మనం మన బుద్ధికి తోచినట్లు మనకు నచ్చినట్లు ఏదో అడగటం అనేది చేయకూడదు. ఏదో అపేక్షించి చేసేది సేవ కాదు, పూజ కాదు, ఆరాధన కాదు, భక్తి అంతకంటే కాదు. దానిని ఉపాసననే ఎలా అంటారు? ఈ భక్తి భావాన్ని మనం మన హృదయంలో పెంచుకున్నప్పుడు ఎట్లా అయితే విముంచతి యదా కామాన్ మానవో మనసి స్థితాన్ తర్హ్యేవ పుండరీకాక్ష భగవత్వాయ కల్పతే అంటాడు ప్రహ్లాదుడు. భగవంతుడితో సమానమైపోతాడు జీవుడు. మరి ఇంత శ్రేష్టమైన ఇంత యోగ్యమైన స్థితిని మనం కాదనుకొని సాధించేదేంటి? పూర్ణకాముడు కదా భగవంతుడు, అవాప్త సమస్త కామః కదా భగవంతుడంటే. సర్వగంధ సర్వద్రష్ట సర్వసాక్షి సర్వనియంత, అట్లానే సర్వసుహృత్ సర్వేశ్వరుడు. అటువంటి భగవంతుడు తన స్థాయికి తీసుకెళ్ళిపోతాడంటే, తనతో సమానమైన స్థితిని కలిగిస్తాడంటే, తన దగ్గరున్నటువంటి అనంత జ్ఞానాన్ని, అనంత ఆనందాన్ని, అనంతకాల జీవనాన్ని జీవుడికి ఇచ్చి, మరి బృహత్వాత్ బ్రహ్మణత్వాత్ అని చెప్తున్నారు కదా. పరబ్రహ్మ అంటే, బ్రహ్మ అంటే తాను అందరికంటే పెద్దవాడు, అట్లానే తనను ఆశ్రయించిన వాళ్లను పెద్దవాళ్లను చేసేవాడు, అంటే తన స్థాయికి తీసుకెళ్ళిపోతాడు అని. మరి ఇంత కృపను, ఇంత ఉపకారాన్ని భగవంతుడు చేస్తూ ఉంటే ఆ ఉపకారాన్ని కాదనుకోవడానికి మనం అజ్ఞానంతో వేరే ఆశ్రయాలను ఎందుకు పొందాలి? అంటే నాకు ధనం ఆశ్రయమనో, లేకపోతే నాకు బలం ఇంకేదో అనో, ఇంకేదో బలగమనో, ఇంకేదో ప్రతిష్టనో, ఇంకేదో గౌరవమనో, ఇంకేదో నాకు గొప్పది అని అనుకోవడం కాకుండా భగవంతుణ్ణి మన సర్వస్వంగా భావిస్తే మనం పూర్ణులం కాగలుగుతాం, ధన్యులం కాగలుగుతాం. కాబట్టి భగవంతుడి విషయంలో అనన్యనిష్టను పెంపొందించుకోవాలి. హరయే నమః, గురవే నమః.